Hello everyone, welcome to Amma vlogs and kitchen. ఈరోజు అయితే ఈ వీడియో ఫుల్ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం రోజు అయితే ఫోర్కి అయితే లేసాను. లేచి పనులన్నీ స్టార్ట్ చేస్తున్నాను. చూడండి ఎంత మెస్సీ మెస్సీగా ఉందో, మొత్తం క్లీన్ చేసుకోవాలి. పిల్లలు అయితే పడుకున్నారు. చూడండి కిచెన్ అయితే మొత్తం నైటే క్లీన్ చేసుకున్నాను. పప్పు అవన్నీ నానబెట్టేసుకున్నాను నైట్. ఇప్పుడైతే మొత్తం హౌస్ మొత్తం క్లీన్ చేసేయాలి, బట్టలు అవన్నీ. ఫిష్ ట్యాంక్ కూడా చూడండి, మా ఫిష్ ట్యాంక్ కూడా క్లీన్ చేయాలి ఫ్రెండ్స్. బయట అయితే చూడండి వెదర్ అయితే చాలా బాగుంది. నైట్కి వర్షం పడింది, సో బాగా చల్లగా ఉంది. ఇంకా బట్టలన్నీ అయితే ఫోల్డ్ చేసేసుకుంటాను, తొందర తొందరగా ఫోల్డ్ చేసేసుకొని మొత్తం ర్యాక్స్లో పెట్టేసుకున్నాను. చూడండి ఫోల్డ్ చేసేసాను, ఇవన్నీ ర్యాక్స్లో పెట్టేసి ఇప్పుడు పూజ దగ్గర పూజ చేసుకునే దగ్గర అయితే మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. చూడండి మొత్తం క్లీన్ చేసేసి నేనైతే ఎలా ఈ వీడియో వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేసుకుంటాను ఏంది అనేసి మొత్తం అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. మొత్తం ఊడ్చేసుకొని తుడిచేసుకున్నాను. చూడండి ఎంత నీట్గా అయితే ఉందో. పిల్లలు అయితే ఇంకా లెగవలేదు. ఇప్పుడు బయట కూడా ఊడ్చేసుకొని నీళ్లు కొట్టేసుకోవాలి. బయట అయితే మొత్తం ఊడ్చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరు లేరు, మొత్తం అయితే చీకటి చీకటిగా ఉంది. లైట్స్ అయితే ఉన్నాయిలే. మొత్తం ఊడ్చేసుకొని చూడండి మొత్తం ఊడ్చేసి నీళ్ళు అయితే కొట్టేస్తాను. తర్వాత ఇప్పుడైతే నీళ్ళు అయితే కొట్టేస్తున్నాను ఫ్రెండ్స్. మొత్తం చూడండి ఎలా అయితే నీళ్ళు మొత్తం వాకిలి మొత్తం కొట్టేశాను. తర్వాత నేను వెళ్ళేసి తలస్నానం చేసేసి వచ్చేసాను. చూడండి తలస్నానం చేసి అయితే వచ్చేసాను. ఇప్పుడైతే ఫైవ్ థర్టీ సిక్స్ అవుతుంది. ఇలా ముగ్గులు అయితే వేసేసుకున్నాను సింపుల్గా. ఇప్పుడైతే కిచెన్లోకి వచ్చేసి ముందుగా నానబెట్టుకున్న శనగల్ని అయితే కుక్కర్లో వేసేసి పాలు అయితే మరగబెట్టేసుకున్నాను. అలాగే వడలకి పప్పును కూడా మిక్సీ పట్టేసుకుంటున్నాను. మిక్సీ పట్టేసుకొని చూడండి మెత్తగా కాకుండా కొంచెం నలిగి నలిగినట్టయితే పప్పును పట్టేసుకొని వేసుకుంటే గారెలు అనేవి చాలా ప్లఫీగా అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి అందులో పసుపు, ఉప్పు, జీలకర్ర వేసి బాగా మిక్స్ చేసేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకున్న శనగలను అయితే తీసుకొని ఒక సైడ్కి పెట్టేసాను. అలాగే మళ్ళీ కుక్కర్లో రైస్ అయితే వేసేసాను పులిహోరకి దద్దోజనానికి. రై ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడైతే చేతి గారెలు అయితే వేసేసుకుంటున్నాను. నేనైతే ఇలా వేసుకుంటున్నాను. మీరైతే టీ స్టై స్టైనర్తో కానీ అలాగే కవర్తో కానీ వేసేసుకోండి. చూడండి ఎంత ప్లఫీగా వస్తాయో చూపిస్తాను చూడండి.
చాలా టేస్టీగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ గారెలు అయితే మాత్రం. ఇంకా తర్వాత పూజకు కావాల్సిన ఫ్రూట్స్ అన్నీ ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. ఇలా డెకరేషన్ చేసేసి చూడండి మొత్తం అయితే preparations అయిపోతున్నాయి. ఇప్పుడు పొంగల్కి పొంగల్ గిన్నెకి పసుపు కుంకుమ రాసేసుకొని బట్టలు పెట్టేసుకొని పొంగల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వడలు పొంగల్ అయితే ఒక టూ మినిట్స్లో అయిపోతుంది ఫ్రెండ్స్. పులిహోర అయితే కలిపేసుకున్నాను. పులిహోర అయితే రెడీ. గారెలు, పొంగలి, దద్దోజనం, శనగలు అయితే మొత్తం ప్రిపేర్ చేశాను ఐదు. ఇప్పుడైతే పూజ ప్రిపరేషన్ చూపిస్తున్నాను. పూజను అయితే ఎలా చేసుకుంటాను, ఎలా అలంకరిస్తాను అని చెప్పేసి ముందుగా ఒక టేబుల్ పెట్టేసుకున్నాను. మాకు ఇంత పూజ రూమ్ అనేది మా క్వార్టర్స్లో అయితే లేదు, మేమే ఇది తెచ్చుకొని ఇలా ఫిక్స్ చేసుకున్నాము. సో అందుకనే కింద టేబుల్ వేసేసాను. టేబుల్ వేసేసి టేబుల్ పైన తుడిచేసి వాటర్తో ముగ్గు అయితే వేసుకొని ముగ్గులో పసుపు కుంకుమ వేసేసుకున్నాను. అందులోకి పిల్లలిద్దరు లెగిసి వచ్చారు. ఏదైనా మాత్రం పిల్లలు లెగవకముందే చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మాత్రం పిల్లలు కొంచెం అల్లరి చేస్తూ ఉంటారు అది ఇది అని చెప్పేసి. కానీ సాము మాత్రం చాలా సైలెంట్గా ఉండిద్ది. ఆ టేబుల్కి అయితే పసుపు రాసేసి బట్టలు అయితే పెట్టేసుకున్నాను. తర్వాత దేవుణ్ణి పూలతో అలంకరించుకుంటాను. ఎలా అనేది చూసేయండి. నా సింపుల్ పూజ, నా దేవుడి గది అలంకరణ ఎలా ఉందో తప్పకుండా మాత్రం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇలా అయితే అమ్మవారికి అన్నీ పెట్టేసేసాను. ఇప్పుడు ప్రసాదాలు అన్నీ పెట్టేసి పూజ అయితే చేస్తాం స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే తొందరగా చేసేయాలి, మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఆఫీస్కి వెళ్ళక ముందే చేసేయాలని చెప్పేసి తొందర తొందరగా ఏదో సింపుల్గా అలా చేసేసుకున్నాము. చూడండి దీపం అయితే ముట్టిస్తున్నాను. దీపం అయితే పెట్టేసేసి తర్వాత మా వారు ఒక ఫోటో తీస్తానంటే ఒక ఫోటో దిగేశాను. తర్వాత అందరం కలిసి దండం పెట్టుకొని టెంకాయలు కొట్టేసేసాం. పిల్లలైతే మాత్రం బాగా చేస్తారు ఫ్రెండ్స్ పూజ అయితే మాత్రం. టెంకాయ చూడండి, మా బాబు అయితే నేను కొడతా నేను కొడతా డాడీ అంటున్నాడు. ఇంకా వాళ్ళైతే టెంకాయలు కొడుతుంటే నేనైతే హారతి ఇచ్చేస్తున్నాను. మా పాప అయితే వెనక నుంచి వచ్చి నేను కొడతాను మమ్మీ గంట అని చెప్పేసి తీసుకుని కొడుతుంది. చూడండి దానికైతే వీడియో తీస్తున్నానని తెలుసు, అందుకనే అలాగే కొడతా ఉంది. నేను వాళ్ళ నాన్నకి హారతి ఇవ్వడానికి వెళ్ళినా కానీ ఇంకా మోగిస్తానే ఉంది. ఫైనల్ అయితే మా పూజ అయితే అయిపోయింది. మా హస్బెండ్ దగ్గర ఆశీర్వాదం తీసుకొని మళ్ళీ గుడికి అయితే వెళ్ళిపోయాను. పిల్లల్ని తీసుకొని గుడికి వెళ్ళేసి వచ్చేసాం. ఈ చిన్న మినీ వ్లాగ్ మా ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.